అందరికీ నమస్కారం, welcome to our channel. ఎన్నాళ్ళో కల దాదాపు 30 సంవత్సరాలుగా Manda Krishna Madiga అనేటటువంటి వ్యక్తి తన జీవితాన్ని సాక్రిఫైస్ చేసినటువంటి పోరాటానికి ఫలితం ఎట్టకేలకు నిన్న దొరికింది. అదేంటి అంటే, ఏదైతే దళిత ఉపకులాల్లో ఈ రిజర్వేషన్ల పట్ల గొడవలు జరుగుతూ ఉన్నాయో, మాదిగ కులానికి రెల్లి కులానికి న్యాయం చేయండి మహోప్రభు అని చెప్పేసి గత 30 ఏళ్లుగా మన మందకృష్ణ గారు పోరాడుతూ ఉన్నారో, ఆయన పోరాటానికి ఫలితం దక్కింది. ఫైనల్గా వర్గీకరణ అనేది కంప్లీట్గా సక్సెస్ఫుల్ అయ్యింది. సో ఇది నిన్న మొన్నటి పోరాటం కాదు, ఇది గత 30 ఏళ్లగా పోరాడుతూనే ఉంది. ఆ వర్గీకరణ బిల్లు పాస్ అయిన తర్వాత మందకృష్ణ గారు మాట్లాడుతూ కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అది ఏమంటారంటే, ఆయన ఈ నా పోరాటానికి మొదటి నుంచి సపోర్ట్ చేస్తున్నది, నన్ను ప్రోత్సహించింది, నా పోరాటాన్ని ముందుకు ఎక్కడ కూడా తగ్గకుండా ముందుకు వెళ్ళడానికి నన్ను పుష్ చేసింది నారా చంద్రబాబు నాయుడు గారే. ఈ ఎస్సీ వర్గీకరణ బిల్లుకు సంబంధించి అప్పట్లో ఆయన జస్టిస్ పున్నయ్య కమిషన్ కూడా వేసి 2011 జనాభా ప్రాతిపదికన ఈ వర్గీకరణ చేయడం జరిగింది. సో మేము కోరుకున్నట్టు మాకు న్యాయం జరిగింది అని చెప్పేసి మందకృష్ణ గారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే దళితుల మేనల్లుడు నేను అని చెప్పి ప్రతిసారి చెప్పుకుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆ జగన్మోహన్ రెడ్డి ఈ వర్గీకరణ బిల్లు మీద ఇప్పటిదాకా కామెంట్ చేయకపోవడం అనేది నాకు పెద్ద సర్ప్రైజింగ్గా అనిపించట్లేదు. ఎందుకంటే తొలి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి ఈ బిల్లును వ్యతిరేకిస్తానే ఉన్నాడు. వాస్తవమే ఇది. ఎందుకంటే అసెంబ్లీ సాక్షిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగిందనమాట, ఇవన్నీ పొద్దుపోని చర్యలు, చంద్రబాబు నాయుడు మోసం చేస్తా ఉన్నాడు దళితుల్ని, ఈ వర్గీకరణ బిల్లు పాస్ కాదు అని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. సో దాన్నే Manda Krishna Madiga గారు చెప్పడం జరిగింది. ఇంకా ఆయన డిమాండ్ కూడా చేశారు. మందకృష్ణ గారు ఏమన్నారంటే, అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈ బిల్లు పాస్ కాదని చెప్పేసి మాట్లాడావు కదా, ఈరోజు బిల్లు కూడా పాస్ అయిపోయింది, చట్టం కూడా చేయబోతా ఉన్నారు ఇంకా తొందరలో. సో ఈ వర్గీకరణ బిల్లు మీద నీ స్పందన ఏంటి, నువ్వు సపోర్ట్ చేస్తున్నావా లేకపోతే వ్యతిరేకిస్తున్నావా అని చెప్పేసి ఈ మందకృష్ణ గారు అడగడం జరిగింది. నేను మందకృష్ణ గారికి ఏం చెప్పదలుచుకున్నానంటే, అయ్యా నువ్వు ఇంత ఇరకాటంలో జగన్మోహన్ రెడ్డిని పెడితే ఎట్లా అయ్యా? ఇడసమంటే పాము కోపం, కరవమంటే కప్ప కోపం, పాపం ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయడం కోసం అని చెప్పేసి దళితులు వాళ్ళ భుజాల మీద ఎక్కించుకొని మరి అక్కడికి వచ్చారు. దళితుల్ని అడ్డం పెట్టుకొనే రాజకీయం చేస్తూ ఉన్నాడు ఈయన. ఇప్పుడు ఏ రకమైనటువంటి స్పందన ఇచ్చినా ఆయన వ్యతిరేకమన్నా లేకపోతే అనుకూలమన్నా కూడా బొక్కబడేది ఆయనకే. ఆ విషయం ఆయనకు తెలుసు. అందుకనే తేలుగుట్టిన దొంగ మాదిరిగా అట్లున్నాడు, ఏం మాట్లాడకుండా. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.